మాతృదేవోభవ. క్షీరాబ్ధింజనియించెనంటనొక ఆశీర్వాద వాక్యము. అమ్మా, క్షీరాబ్ధింజనియించెనంటనొక ఆశీర్వాద వాక్యము విస్ఫారత్పేన నికుంజ పుంజముల నా వాక్యంబుగా. క్షీరాబ్ధింజనియించెనంట ఒక ఆశీర్వాద వాక్యము విస్ఫారత్పేన నికుంజ పుంజముల నా భాగ్యంబుగా దాని నోరారంభించెదను అమ్మయంచు. క్షీరాబ్ధింజనియించెనంటనొక ఆశీర్వాద వాక్యము విస్ఫారత్పేన నికుంజ పుంజముల నా భాగ్యంబుగా దాని నోరారంభించెదనమ్మయంచు, దాని నోరారంభించెదనమ్మయంచు కవితా హయ్యంగ వీనమ్మును ఆ క్షీరద్వాదశి నాకు సంగెను. కవితా హయ్యంగ వీనమ్మును ఆ క్షీరద్వాదశి నాకు సంగెను హరిశ్రీ దృక్ప్రసాదంబుగన్. ఆ క్షీరద్వాదశి నాకు సంగెను హరిశ్రీ దృక్ప్రసాదంబుగన్. మా అమ్మగారు క్షీరాబ్ది ద్వాదశి నాడు జన్మించారు. అందుకని నాకు దైవభక్తి వచ్చింది. మా నాన్నగారు ఆగస్టు 15 జన్మించారు. అందుకని దేశభక్తి కూడా వచ్చింది. క్షీరాబ్ది ద్వాదశి చాలా పవిత్రమైన రోజు. విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలో ఉండి, ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండి, ద్వాదశి నాడు ఏకాదశి నాడు నిద్రలేస్తాడు, ద్వాదశి నాడు పూజ చేస్తాడు. ఆయనకి ప్రత్యేకంగా మనం ఉసిరి మొక్కను పెట్టి పూజ చేస్తాం. దాంట్లో ఉద్దేశం ఏమిటంటే నిద్ర నుంచి మేలుకోవాలి. సరిగ్గా రమణ మహర్షి బోధంతా ఈ నిద్ర నుంచి మేలుకోవడమే. మన దృష్టిలో నిద్ర అంటే రాత్రి పడుకోవడం, పొద్దున్నే మేలుకొనడం. కానీ యోగ శాస్త్రం దృష్టిలో పగలంతాయే నిద్ర, మనం సుషుప్తిలో ఉన్నప్పుడే మెలకుగా ఉంటున్నాం, అదే మెలకు. పగలు కూడా ఏ కార్యక్రమాలు చేసినా సరే గాఢ సుషుప్తిలో ఉండగలిగితే అది యోగ నిద్ర అంటారు. విష్ణుమూర్తి సరిగ్గా ఆ నిద్రలో ఉంటాడు. మనకి యోగ నిద్ర తెలియదు, ఉంటే భోగ నిద్ర లేదా రోగ నిద్ర. అన్ని పిండి వంటలు వేసుకుని తినేసి పడుకుంటే భోగ నిద్ర, తిన్నది అరక్కపోతే రోగ నిద్ర, తప్పితే యోగ నిద్ర తెలియదు. యోగ నిద్ర అంటే మనం నిద్రపోతున్నట్టుగా ఎదుటి వాళ్ళకి కనిపిస్తాం, కానీ పడుకోం, పడుకునే ఉంటాం. విష్ణుమూర్తి పడుకునే ఉంటాడు, కానీ ఆయన నిద్రపోడు, ఆత్మనిష్టలో ఉంటాడు. రమణ మహర్షి ఏ నిష్టలో ఉన్నారో విష్ణుమూర్తి అదే నిష్టలో ఉంటాడు.
ఆత్మనిష్టలో ఉంటాడు. చూసే వాళ్ళకి మాత్రం పడుకున్నట్టుగా ఉంది, స్వామివారిని ఎవరో ఇబ్బంది పెట్టద్దు అన్నట్టుగా ఉంటుంది. అలాగ మనం భౌతిక కార్యకలాపాలు జరిపేటప్పుడు ప్రతిరోజు పగలు ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు జరిపేటప్పుడు ఏదైనా సరే మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, కామక్రోధాలు, రకరకాల రాగద్వేషాలు, వైరాగ్యాలు, భక్తి జ్ఞానం ఏదైనా సరే ఏది చేసినా సరే అది నడుస్తూ ఉంటుంది. నువ్వు చేయొద్దు, అది నడుస్తూ ఉంటుంది. It's going on, you are not doing it. నువ్వు చేయొద్దు, అది నడుస్తూ ఉంటుంది. It's going on. ఆ నడుస్తున్న దానికి సాక్షిగా ఉండడమే యోగ నిద్ర. అందుకే క్షీరాబ్ది ద్వాదశి నాడు భారతీయులందరూ ప్రత్యేకంగా ఓ పండుగ చేసుకుంటారు. మా తాతగారు, మా అమ్మగారు తండ్రి మా అమ్మతో అనేవారు, అమ్మ మా పుట్టినరోజులు మేమే చేసుకుంటామే, నీ పుట్టినరోజు దేశం అంతా చేసుకుంటారమ్మా అని. అందుకని ఆ క్షీరాబ్ది ద్వాదశి నాడు పుట్టిన తల్లికి పుట్టడం వల్ల హరిశ్రీ దృక్ప్రసాదంగా కవిత్వం అనేటువంటి హయ్యంగ వీణం నాకు లభించింది. హయ్యంగ వీణము అంటే వెన్న, కానీ ఎటువంటి వెన్న అంటే నిన్నటి పాల నుంచి ఇవాళ తీసిన వెన్న. సంస్కృతంలో హ్యహ అంటే నిన్న, శ్వహ అంటే రేపు, అద్య అంటే ఇవాళ. అందుకని హ్యహ అనే మాట నుంచి గవీనము అనే మాట నుంచి రెండు కలిపితే హయ్యంగ వీణము అనే మాట వస్తుంది. నిన్నటి పాలు కాచి రాత్రి తోడుపెట్టి దాంట్లోంచి పొద్దున్న అది పెరుగు అయిన తర్వాత చిలికితే వచ్చేది వెన్న, తాజా వెన్న అంటాను. ఈవేళ మనం ఆ వెన్నను కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఓ వారం రోజులకి తినడానికి పసుపచ్చ రంగులోకి మారాక తినడానికి అలవాటు పడ్డాం. అందుకే మనకి చాలా తలనొప్పి కింద తయారైంది జీవితం అంతా. తలనొప్పులకి ఒత్తిళ్ళకి అన్నిటికీ రెండు కారణాలు ఉంటాయి ప్రధానంగా. నిలవ తిండి తినడం ఒకటి, నిలవబెట్టిన తిండి నిలుపుకోలేని మనస్సు. ఈ రెండే మన ఒత్తిళ్ళకి కారణాలు చెప్పాలంటే. నిలవబెట్టిన తిండి, నిలుపుకోలేని మనస్సు. తిండేమో నిలవబెట్టుకున్నాం, ఓ మనస్సునేమో నిలబెట్టుకోలేకపోతున్నాం. దేన్ని నిలబెట్టుకోవాలో దాన్ని నిలబెట్టుకోవడం మానేసి, దేన్ని నిలబెట్టవలసిన అవసరం లేదో తాజాగా ఇంత చారో మజ్జిగ తినాలో అది తినడం మానేసి నిలవబెట్టిన తిండి తింటున్నాం. అందువల్ల శారీరక అనారోగ్యాలు, మానసిక అనారోగ్యాలు రెండూ వచ్చాయి. ఇది కాకుండా కవిత్వం అనేది ఎప్పుడు హయ్యంగా వీణం. ఇవాళ తత్వబోధలో కూడా ఎన్నో పద్యాలు తత్వానికి సంబంధించినవే చూస్తారు. సాగరఘోష మహాకావ్యంలో నేను 10 ఆశ్వాసాలు ఉండే కావ్యంలో చివరిలో ఒక ఆశ్వాసం అంతా రమణ మహర్షి తత్వం గురించే చెప్పడం జరిగింది. 20 ఏళ్ల క్రితమే అచ్చైనటువంటి కావ్యం అది. అందులో ఉండేటువంటి పద్యాల సహాయంతో, అలాగే ఆయన చెప్పిన మాటలకి ఈ పద్యాలతో ఉండే అన్వయంతో మనం కవిత్వం రూపంలోనే రకరకాల అలంకారాలు, ఉపమానాలు, వాటితో తత్వబోధని ఆసక్తికరంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అటువంటి కవితా హయ్యంగ వీణాన్ని నాకు ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు ముందుగా నమస్కారం. ఆ పైన రమణ మహర్షి గురించి చెప్పాలంటే ఎవరు సాటి వస్తారు? రాముడు సాటి రాడు, నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటి రాడు.
రాముడు సాటిరాడు నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటిరాడు. ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణములందు సౌదామని ఓలెతోచు వసుధాతలమంత. రాముడు సాటిరాడు నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటిరాడు. ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణములందు సౌదామని ఓలె తోచు వసుధాతలమంత. సమస్త తత్వశాస్త్రామృతధార, సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించుమాకడన్. సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించుమాకడన్. రాముడు కృష్ణుడు కూడా రమణ మహర్షితో సాటిరారు అని నేను ఎందుకంటున్నాను అంటే, త్రేతాయుగంలోనూ ధర్మస్థాపన చేయడానికి రాముడికి, ద్వాపర యుగంలో ధర్మ సంస్థాపన చేయడానికి కృష్ణుడికి చాలా కాలం పట్టింది, చాలా శ్రమ పడ్డారు. అందులో ఎన్నో మాయలు చేయాల్సి వచ్చింది, వ్యూహాలు పన్నవలసి వచ్చింది. కౌరవ పాండవ యుద్ధంలో పాండవులు గెలవడం అనేది అంత తేలిగ్గా జరగలేదు. భీష్మ వధలో, ద్రోణ వధలో, అశ్వత్థ మనం దుర్యోధనుని యొక్క వధలో, కర్ణుని యొక్క వధలో అన్నింట్లోనూ మనకి రకరకాల సందేహాలు ఉన్నాయి. ఇది ధర్మమేనా, ఇది ధర్మమేనా? కానీ ద్వాపర యుగం కాబట్టి పరమాత్మకు తప్పలేదు. ఎప్పుడూ ధర్మాలు యుగాన్ని బట్టి ఉంటాయి. యుగం అంటే పరిస్థితులు, కంగారు పడక్కల. పరిస్థితులు ధర్మాధర్మంలో ఏది ధర్మమో నిర్ణయించాలంటే శాస్త్రాలు నిర్ణయించవు, చట్టాలు కూడా నిర్ణయించవు, కొంతవరకు సహకరిస్తాయి. ఎప్పుడూ ధర్మాన్ని పరిస్థితులు నిర్ణయిస్తాయి. ఆ పరిస్థితుల్లో ఏది ధర్మమో మనకున్న శాస్త్రజ్ఞానంతో, మనకున్న చట్టాల సంబంధమైన పరిజ్ఞానంతో మనమే నిర్ణయించుకోవాలి, మన బుద్ధి విచక్షణతో. దానికి బాధ్యత వహించాలి. అందుకే రాముడు పొరపాటును కూడా ఎవరిని యోధుల్ని చంపడంలో ఎక్కడా అక్రమ పద్ధతులు అవలంబించలేదు. రామాయణంలో సూటిగానే తాటిగానే చేశాడు అని కూడా అక్కడ అలాగే ఉండేది. ఎందుకంటే రావణాసురుడు కూడా అటువంటి పనులు ఏం చెయ్యాల. కానీ ద్వాపర యుగంలో పరిస్థితులు మారిపోయినాయి. అందుకని కృష్ణుడు అనేక రకాల వ్యూహాలు పన్నవలసి వచ్చింది. అబద్ధం ఆడించి ఒకరిని చంపవలసి వచ్చింది. కింద భూమిలో కూరుకుపోయినటువంటి రథాన్ని పైకి తీసుకుంటుంటే ఒకరిని చంపవలసి వచ్చింది. ఇంత యాతన పడితే గాని ధర్మ సంస్థాపన త్రేతాయుగంలో రాముని వల్ల, ద్వాపర యుగంలో కృష్ణుని వల్ల కాల. రాణి రమణ మహర్షి 1879లో పుట్టింది మొదలు 96, 97 ప్రాంతాల్లో అరుణాచలంలో ప్రవేశించింది మొదలు 1950లో ఆయన 50 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి 8:47 ఆయన పరమపదించే వరకు, మొత్తం విశ్వాత్ముడై వెలుగొందే వరకు కేవలం మౌనంతో ఆ ధర్మ సంస్థాపన చేయగలిగారు. ఆ ధర్మ సంస్థాపన చేయగలిగారు కేవలం మౌనంతో.
ఎంత వారిని ఎవరిని సంస్కరించాలన్నా నీ మౌనమే దానికి సమాధానం. నువ్వు మౌనంతో నువ్వు చేసే ధ్యానం చేస్తూ ఉంటే జ్ఞాని అయిన వాడు ఉన్న చోట ఒక తేజస్సు పుడుతుంది. ఆ తేజస్సు సంస్కరిస్తుంది. అంతగా సంస్కరింపబడకపోతే వారి కర్మ, వారు ఇంకా ఏదో అనుభవించాల్సింది ఉందన్నమాట. ప్రారబ్ధ కర్మ, అది తప్పదు కదా. జరగవలసినది ఎందరు ఆపినను జరుగుతూనే ఉండును, జరగకూడనిది ఎందరు ఎంత ప్రయత్నించినను జరగదు. కావున మౌనముగా ఉండుటయే శ్రేయస్కరము అని చెప్పారు. ఆ మౌనాన్ని ఆయన పాటించి లోకాన్ని మొత్తాన్ని ఎంతగా సంస్కరించారో ఇప్పుడు ఇక్కడ హాజరైన వాళ్ళు కాదు, ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నటువంటి కొన్ని లక్షల మంది జనమే సమాధానం, దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఒక్క మనిషి, ఒక్క యోగి మౌనంతో ఇంత ప్రపంచాన్ని మార్చగలడనే చరిత్ర బహుశా భారతదేశ చరిత్రలోనే ఉంటుంది. ఇది భారతదేశ చరిత్రలోనే ఉంటుంది. అందుకోసం మనం భారతీయులుగా చాలా గర్వించాలి. అందుకని అంటున్నాను నేను, రాముడు సాటిరాడు నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటిరాడు, ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణమ్ములందు. ఆయన కళ్ళల్లోకి చూడండి. రమణ మహర్షి ధ్యానం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసిన సందర్భాలు చాలా తక్కువ, కళ్ళు మూసుకుని ఉన్న సందర్భాలు కూడా చాలా తక్కువ. ఆయన మంచం మీద పడుకున్నా సరే మనం పడుకున్నట్టుగా వెల్లకిలా ఎప్పుడు పడుకోరు. ఓ శ్రీమన్నారాయణమూర్తి ఆదిశేషుడి మీద శయనించినట్టే ఇలా పడుకుంటాడు ఆయన. ఈ తల కింద ఇలా చేయబట్టుకుని ఇలా పడుకుంటారు. ఆయన సహజ భంగిమ అదే. నేనంతా చూస్తూనే ఉన్నాను, నేను పడుకోవడం ఏమిటి అన్నట్టుగా. అందులో ఉద్దేశం ఏమిటి అంటే ఆ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణములందు, ఆ చిత్రపటాన్ని చూసినా విగ్రహాన్ని చూసినా మనం ఆ కళ్ళల్లో వెలుగు కేసి ఒక్కసారి చూడాలి. ఆ వెలుగు కణాల కేసి చూస్తే మనకి వెంటనే ఏమనిపిస్తుందంటే జీవితం ఎంత తేలిక, ప్రపంచం ఎంత మిథ్య, దీనికోసమా మనం ఎంత తాపత్రయపడుతున్నది? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, బంధుమిత్రులనే ప్రమేయం లేకుండా కొట్టుకు చచ్చిపోతున్నామే జీవితం అంతా. అరెకరం పొలం కోసం ఇన్నేళ్లు తగలబెట్టేసుకుంటున్నాం జీవితాన్ని, ఎన్ని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, ఎంతమందితో నానాయాతనలు పెట్టుకుంటున్నాం, ఇంత అవసరమా అని ఒక్కసారి ఆ కన్నుల్లో కాంతి చూడగానే మనలో గుండెల్లోకి ప్రసరించిన కాంతి ఒక్క మార్పు తీసుకొస్తుంది. అప్పుడు సౌదామని ఓలెతోచు వసుధాతలమంతా, ఈ భూమండలం అంతా కూడా ఒక మెరుపు తీగలా కనపడుతుంది. మెరుపు తీగ క్షణం ఉంటుంది, మాయం అవుతుంది. జీవితమేనా అంతే, క్షణం ఉండి మాయమయ్యే దానికోసం ఇంత యాతన పడాలా, ఇంత సంక్షోభాలకు లోనవ్వాలా? మనసును గట్టగలేకనే పరుల కొంపలు ముంచుటల్ మునుగుటల్ అని సాగరఘోష కావ్యంలో రాశాను నేను. ఇంతకు మనం మునిగినా వాళ్ళ కొంప ముంచినా ఎందుకు చేస్తామంటే మనస్సుని నిగ్రహించుకోలేక. ఆ ఒక్క మనస్సును నిగ్రహించుకోగలిగితే, ఆ ఒక్క మనస్సును పరిశీలించుకోగలిగితే ఇంతమందిని మనం మాయ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ మాయలో మనం పడాల్సిన అవసరము లేదు. ఈ తాత్పర్యం అంతా ఆయన కళ్ళల్లో వెలుగులో కనిపిస్తుంది. అందుకని సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించు మాకడన్.
4 వేదాలు, 6 శాస్త్రాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాలు, 54 ఉప పురాణాలు, రామాయణ భారతాది ఇతిహాసాలు, ఒక 100 సంస్కృత కావ్యాలు, ఇంకో 100 తమిళ తెలుగు కావ్యాలు కలిపిన సారం ఏదైనా ఉంటే అది మహర్షి యొక్క తపస్సే. అది రమణాయనమై, రామాయణం బదులుగా రమణాయనమై మన కళ్ళ ముందు ప్రవహిస్తూ ఉంది ఒక మహానదిలాగా. దాన్ని వీలైనంత ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం ఈ 3 రోజుల్లోనూ కూడా ఆశ్రమం వారు కేటాయించిన సమయం ప్రకారం. ఎందుకు మనం సత్యాన్ని కనుక్కోలేకపోతున్నాం? ఎప్పుడూ సత్యాన్ని కనుక్కునే విషయంలో మనం విఫలం ఎందుకు అవుతున్నాం అంటే చిన్న ఉదాహరణ. మన కళ్ళతో అందరినీ చూడగలం, కానీ మన కళ్ళతో మన కంటిని మనం చూసుకోలేం. ఇదే కారణం. ఇది రమణ మహర్షి చెప్పింది. మన కళ్ళతో అందరినీ మనం చూడగలం, కానీ మన కళ్ళతో మనల్ని మనం చూసుకోలేం. దానికి అద్దం ఒకటి కావాలి, కానీ నుయ్యి నీళ్ళైనా కావాలి, ఏదో కావాలి, లేకపోతే చూసుకోలేం. ఆ అద్దంతో సహాయంతో చూసుకున్నా కూడా మన కళ్ళు నిజంగానే అద్దంలో ఉన్నట్టే ఉన్నాయని చెప్పలేం. అద్దం మసిబారిపోయి ఉంటే మన కళ్ళు కూడా మసిబారిపోయి కనిపిస్తాయి. అందుకనే మనల్ని మనం కనుక్కోలేం. ఆ సత్యం ఎవరంటే మనమే. నేను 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 అది ఏదైతే స్ఫురిస్తూ ఉందో అదే సత్యం. అది మనకి ఎందుకు కనపడడం లేదు అంటే అది మనమే కాబట్టి. ఉయ్యాల్లో పిల్లాడిని ఎట్టుకుని ఊరంతా వెతికిందట అని తెలుగులో సామెత ఉంది. ఉయ్యాల్లోనే ఉంది పిల్లాడు, అంతవరకు పోవక్కల్లా. ఆధునిక కాలంలో మనం కూడా చూస్తాం, ఒక్కోసారి కళ్ళజోడు కోసం వెతుకుతామండి, అరగంట వెతుకుతాం, కనపడదు. ఎందుకంటే అది మన కళ్ళకే ఉంది. చాలా మందికి అనుభవంలో ఉన్న విషయం ఇది. కళ్ళజోడు కోసం వెతుకుతాం, చివరికి భార్యో భర్తో ఉండి అదేమిటి నీ కళ్ళకే ఉంది కదా అంటే ఏమిటో మర్చిపోయా ఉంటాం. ఇలాగే ఉంటుంది. అది అర్థమైతే ఇది అర్థమవుతుంది. ఎందుకు మనకి సత్యం కనపడడం లేదు? మనమే అయి ఉండి కూడా కనపడడం లేదు. మనకు అడ్డంగా ఒకటి ఉంది. ఏమిటది? చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. చేరగనీక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు, కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. నిగారములంగని మోసపోకుమా, నిగారములంగని మోసపోకుమా, సారమెరుంగుమా, సారమెరుంగుమా, విమల సత్యముగాంచుటకై తపించుమా. చిన్న ఉదాహరణ, సూర్యుడు ప్రచండంగా వెలుగుతున్నాడు.
కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి సూర్యుడు భూమండలాన్నంతా ప్రకాశింపజేస్తున్నాడు. భూమికి తనకి మధ్యలో ఉన్న అంతరిక్షాన్నంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. కానీ ఒక్క అరచేతిని అడ్డం పెట్టుకుంటే మనకు సూర్యుడు కనపడ్డంలా. అరచేతితో సూర్యకాంతిని ఆపేసేంత గొప్పవాళ్ళ వాడిని మనం. సూర్యకాంతి ఎక్కడా ఆగలేదు, మన మీద మాత్రమే పడలేదు. కారణం ఏంటంటే మనం అరచేయి అడ్డం పెట్టుకున్నాం, అది మన కర్మ. లేదు అవసరం కూడా కావచ్చు, అవసరం కూడా కావచ్చు, కర్మ కావచ్చు, ఏదైనా కానీ. అంటే మన వరకు ఎంత జ్ఞానమైనా మనకి సోకకుండా మనం చేసుకోగలం, మన మహానుభావులం. అందుకే తెలుగులో మానవుల్ని దేవాంతకులు అంటారు. దేవుణ్ణి సైతం వేసేస్తారు వీళ్ళు. దేవాంతకులం. శుభ్రంగా ఒక మహర్షి, రమణ మహర్షి లాంటి వాడు పుట్టి జీవితం అంతా తొడ చర్మం నేల కతుక్కుపోయేలాగా పాతాళ గుహలో శివలింగం దగ్గర కూర్చుని అక్కడ కీటకాలు క్రిములు ఎన్ని కరిచేస్తున్నా సరే రోజుల తరబడి నెలల తరబడి కరవకుండా తపస్సు చేసి మహాజ్ఞానాన్ని మనకు ధారపోస్తే అదంతా వదిలేసి మనం కొండ చుట్టూ తిరిగి మనవరాలకి వెళ్ళే వాళ్ళని మొక్కుకుంటాం. ఎంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. నీ మనవరాలు పెళ్లి కోసం ఆయన తపస్సు చేయలే. ఇక్కడ ఇది అర్థమైతే చాలా అర్థం అవుతాయి. మనకి ఎందుకు సత్యం కనపడదు అంటే కనపడికుండా మనమే చేసుకుంటున్నాం. సత్యాన్ని కూడా కనపడనీయకుండా చేసేంత గొప్పవాళ్ళం అంటే గొప్పవాళ్ళమే. సత్యం కనపడకపోవడం కాదు, నీకు కనపడడం లేదు, నీకు కనపడడం లేదు. తరగతిలో అందరికీ పాఠం అర్థమైంది. 30 మంది విద్యార్థుల్లో ఒక 5-6 అర్థం కావలేదంటే వాళ్ళ లోపమా, ఉపాధ్యాయుడి లోపమా? ఉపాధ్యాయుడి లోపం అయితే ఎవరికీ అర్థం కావద్దు. ఆ ఐదుగురు అలా ఉన్నారు, వాళ్ళ మెదడు ఎదగలేదు, అసలు ఎదిగే ప్రయత్నం కూడా చేయడం లేదు. వెనక బెంచీలో కూర్చుని సీతారామ ఆడుకుంటున్నారు, ఇంకేమెక్కుతుంది? ఇంకా ఇదివరకు సీతారామ ఆడేవారు, ఇప్పుడు చాలా ఆడుతున్నారు. సీతారామ ఆడినా కొంత పుణ్యం వస్తుంది. మరి వాళ్ళెవరో వెనకాల వాళ్ళ మీద కూర్చున్న వాళ్ళ పేకాట్ల వాళ్ళు ఆడుకోవడానికి ఉపాధ్యాయుడు కారణమా, వాళ్ళు కారణమా? అంటే మనకి సూర్యకాంతి కనపడకపోవడానికి మన అరచేయి కారణం. మన అరచేయి ఎంత గొప్పది అంటే సూర్యుని కప్పేసేంత గొప్పదే, కానీ ఎంతవరకు మనకు కనపడనీయకుండా కప్పుతుంది, ప్రపంచానికి కనపడనీయకుండా కాదు. చెరగని ఇక సూర్యుని అరచేతులు గప్పిన ఎట్లు కారణాకారణమైన తత్వమును కప్పుచునున్నది విశ్వమన్న బంగారపు మూత యొక్కటి. సూర్యకాంతి ముందు ఈ అరచేతి ఎంతో, అరచేతి పరిమాణం ఎంతో, భగవత్ చైతన్యం ముందు ఈ జగత్తు అంతే. ఇది అరచేయి మించింది కాదు. ఇది భగవంతుడి యొక్క చైతన్యం అనంతంగా వ్యాపించి ఉంది. అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాది అధోలోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాది ఊర్ధ్వలోకాలు కలిపితే ఒక బ్రహ్మాండం. ఇలాంటివి అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. లలితా సహస్రంలో చదువుకున్నాం మనం. అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ ఆదిశక్తి రమేయాత్మ పరమాపావనాకృతి, అనేక కోటి బ్రహ్మాండ జనని. ఈ 14 లోకాలు కలిపితే ఒక బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండానికి ఒక బ్రహ్మ, ఒక విష్ణువు, ఒక రుద్రుడు ఉంటారు.
ఇలాంటివి అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. అనంతకోటి బ్రహ్మాండాలకి అనంతకోటి బ్రహ్మలు, అనంతకోటి విష్ణువులు, అనంతకోటి రుద్రులు ఉంటారు. వీళ్ళందరికీ అధినాయకులు ఎవరయ్యా అంటే ఆదిశక్తి రమేయాత్మ లలిత పరాభట్టారిక. ఒక శక్తి, ఎనర్జీ. అది ఎనర్జీ, it's energy. దానికి రూపం లేదు. శక్తికి రూపం ఉండదు. విద్యుత్ శక్తికి రూపం లేదు. కానీ ఇక్కడ ఈ బల్బులు వెలగడానికి, ఈ మైకు పనిచేయడానికి, నా మాటలు మీకు చేరడానికి, ఈవేళ ప్రత్యక్ష ప్రసార రూపంలో కొన్ని లక్షల మందికి చేరడానికి విద్యుత్ శక్తే కారణం. అది ఉందా లేదా, ఇక్కడ వైరు ఇలా ఉంది, ఈ వైరులో విద్యుత్ శక్తి ఉందా అంటే కనపడదు. వైరు కోసి వేలు పెడితే బాగా తెలుస్తుంది. ఇక మనం కనపడం, ఒక్క దెబ్బతో తేలిపోతుంది. ఇక మనం కనపడం, చెప్పడానికి కూడా ఉండం ఇక్కడ. మరి విద్యుత్ శక్తి లేకపోతే ఈ పని ఎలా జరుగుతోంది? అంచేత భగవత్ శక్తి ప్రపంచం అంతా వ్యాపించి ఉంది. ఆ విద్యుత్ శక్తిలో మనం వాడుకుంటున్నది చాలా తక్కువే నిజానికి, చాలా తక్కువ నిజానికి. అలాగే భగవత్ శక్తి ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నప్పటికీ ఈ బ్రహ్మాండాల రూపంలో వాడుకుంటున్నది చాలా తక్కువ. అత్యతిష్ట దశాంగుళం అని వేదమే చెప్పింది. 10 అంగుళాలయ్యా ఈ విశ్వం అంతా కలిపితే భగవంతుల్లో. ఆయన 100 అంగుళాలు అనుకుంటే అందులో 10% ఇది 10 అంగుళాలు. త్రిపాద్విభూతి యంత్రం అని అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర ఉంటుంది. ఎక్కడైనా వెళ్ళినప్పుడు చూడండి తప్పకుండా. ఊరికి దండం పెట్టుకుని పసుపు రాసేసి రావద్దు, అదేమిటని అడగండి, చెబుతారు. దానికి పసుపు రాస్తే ఎవరికి కనపడకుండా పాడైపోతుంది. ఏదో గొప్పది కనపడగానే పసుపు కుంకాలు రాసి దాని మీద పడిపోకూడదు, అలాగే ఇక ఎవరికి కనపడవు. అదేమిటని అడగాలి, తెలుసుకోరు. త్రిపాద్ విభూతి అంటే ఏమిటి? ఏకపాదంతో ఈ సృష్టి జరిగింది, మిగిలిన 3 పాదాలు పైన ఉన్నాయి. ఆ 3 పాదాలే 75 పైన 3 పాదాలు పైకి పొన్నది లెక్క. ఈ అత్యతిష్ట దశాంగుళం ఒక పావల, ఈ సృష్టి అంతా కలిపితే ఒక పావల. కానీ ఇది భగవంతుణ్ణి కప్పేయగలుగుతుంది, మన మాయ చేయగలుగుతుంది. ఎందుకంటే మనమంత బలహీనులం, మనమంత బలహీనులు. ఒక వ్యాధి 20 ఏళ్ల కుర్రాడికి రావడానికి కొంతకాలం పడుతుంది, కానీ 2 ఏళ్ల పసివాడికి తొందరగా వస్తుంది. అది పసివాడిలో లోపం కానీ వ్యాధిలో తేడా కాదుగా. వ్యాధి బలమైంది బలహీనమైంది అనదు, వ్యాధికి ఉండే శక్తి ఉంది. కానీ 20 ఏళ్ల కుర్రాడికి కానీ అమ్మాయికి కానీ తొందరగా రా, తొందరలో వ్యాధి నిరోధక శక్తి బలంగా ఉంది. 2 ఏళ్ల పసివాడిలో ఏముంటుంది, వాడికి వచ్చేసింది. అంచేత మనకి సత్యం కనపడకపోవడానికి కారణం విశ్వం. ఇదేంటిది? బంగారపు మూత యొక్కటి. ఇది బంగారం. లోహాలన్నింటిలోకి బంగారం చాలా విలువైంది కదా. ఆభరణాలు చేయించుకుంటే బంగారంతోనే చేయించుకుంటాం కదా. ఎక్కడికైనా అత్యవసరంగా పట్టుకెళ్ళాలి అంటే ఒక చిన్న ఉంగరం ఉంటే చాలు, ఎక్కడైనా తాకట్టు పెట్టచ్చు అనుకుంటాం కదా. అంతెందుకండి, అంతటి రమణ మహర్షి మన కోసం ఇక్కడికి రావడానికి, మహాతపస్సు చేయడానికి ఒక చెవి పోగు ఉపయోగపడిందమ్మా, అది బంగారమే. వాళ్ళ అమ్మగారు నాన్నగారు కలిసి ఉపనయనం చేసి ఆ చెవి పోగు పెట్టకపోతే బహుశా వచ్చేవాడు కాదేమో.
ఏమో మనకేం తెలుసు, ఓ చెవి పోగుంది అక్కడ, బ్రాహ్మణ అబ్బాయి కాబట్టి అది పట్టుకుని వచ్చాడు ఆయన. ఇక్కడ వరకు వచ్చాక ఆ మధ్యలో రైలు దిగాడు, ఇంకా రైలు వెళ్ళదేమో అనుకుని. తర్వాత ఏదో ఇక్కడికి వచ్చాక ఇంకొంచెం వెళ్ళాలంటే డబ్బులు కావాలి, చేతిలో డబ్బులు లేవు, అది ఎవరికో ఇచ్చారు. వారు అది ఇచ్చి 5 రూపాయలు ఎంతో ఇచ్చారు, మళ్ళీ వచ్చి తీసుకో అన్నారు. ఆ తర్వాత ఆయన కొండ ఎక్కగానే అరుణాచలేశ్వరుణ్ణి చూడగానే ఇంక ఇక్కడికి వచ్చాను కదా ఎందుకు మళ్ళీ ఈ కాగితం నా దగ్గర ఉంటే వెళ్ళి తీసుకోవాలనిపిస్తుంది. అవి చెవి పోగులు బదులు చాలా పోగులు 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 సంసారాలన్నీ ఏర్పడతాయి. ఇంకా చెవి పోగు కోసం వెనక్కి వెళ్ళామంటే అక్కడ ఎవడో తమ్ముడో మేనల్లో తగులుతాడు అక్కడ. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికంటాడు, ఏదో చెప్తాడు, మనస్సు మారిపోతుంది, చిన్నతనం కదా. అప్పుడు మళ్ళీ వెనక్కి ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మగారు పట్టుకుంటారు, అలగమ్మగారు, ఒరే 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 నా మీదే నీ ధ్యాసంతా నా మీద, నా ధ్యాసంతా నీ మీదే ఉందిరా అంటారు. తల్లి ప్రేమ అని ఉండిపోతాడు. ఏమయ్యేది, మనం ఇక్కడికి వచ్చేవాళ్ళమా, ఈ కొండ ఏర్పడేదా? అంచేత చెవిపోగు ఆయన రావడానికి కారణమే, కానీ ఇక్కడ ఉండిపోయి ఇంత మహా తపస్సు చేయడానికి దాన్ని తిరస్కరించడం కారణం. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ విశ్వం అంతా ఒక బంగారపు పోగు. విశ్వమన్న బంగారపు మూత యొక్కటి అని పద్యంలో రాశాను నేను. అది బంగారపు మూత, మామూలు ఇత్తడి మూత కంచు మూత అయితే తీసేస్తాం, మళ్ళీ కొనుక్కోవచ్చులే, బంగారపు మూత. అందుకని విశ్వం బంగారపు మూత. అనేక రకాల ఆకర్షణలు ఉన్నాయి ఇందులో, కామవాంఛలు ఉన్నాయి, అనేక రకాల లోభాలు ఉన్నాయి, అర్థ డబ్బు ఉంది, కోరికలు ఉన్నాయి, అనేక రకాలు ఉన్నాయి, సుందరమైన ప్రకృతి ఉంది. ఆ ప్రకృతి అంతా సొంతం చేసుకోవాలని నీ మనస్సు కాంక్షిస్తే అందులో వలలో పడతావు, కాంక్షించకపోతే పడవు. ఇప్పుడు కాంక్షించడం కాంక్షించకపోవడం అనేది నీ చేతుల్లో ఉంది, కానీ ప్రకృతి చేతుల్లో లేదు. చాలా మంది పాపం మోసపోయినప్పుడు అంటూ ఉంటారు, ఒక బలహీన క్షణంలో నేను మోసపోయాను. ఆ క్షణం బలహీనం కాదయ్యా, నువ్వే ఆ క్షణంలో బలహీనమయ్యో. క్షణం చాలా బలవత్తరం, క్షణం చాలా బలవత్తరం. నేను ఒక బలహీన క్షణంలో మోసపోయా అంటే ఆ బలహీన క్షణం మీదకి తోసేయడం వ్యవహారాన్ని కుదరదు అలాగా. ఆ క్షణం చాలా బలవత్తరం కాబట్టే మోసపోయాం మనం. అది బలహీన క్షణం అంటే ఎలాగా, ఆ క్షణంలో నేను బలహీనమయ్యానని చెప్పాలి. అబ్బే ఒప్పుకోండి, మన మాటలన్నీ ఇంతే. రైలు ఎక్కుతాం, విజయవాడ స్టేషన్ వస్తుంది, విజయవాడ స్టేషన్ వచ్చింది, విజయవాడ స్టేషన్ వచ్చి, ఇంతకంటే పచ్చి అబద్ధం ఇంకోటి లేదు. విజయవాడ స్టేషన్ ఎక్కడికి రాదు, అది జడ పదార్థం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. విజయవాడ స్టేషన్కి మనం వచ్చాం, ఏం మాట్లాడుతున్నామండి అర్థం లేకుండా, ప్రతిదీ అబద్ధమే. అందుకే మనకి సత్యం కనపడవు. విజయవాడ స్టేషన్ రావడం ఏంటి బుర్రలేనమాట. ఎవడొస్తాడు విజయవాడ స్టేషన్? మనుషులు వస్తారు. స్టేషన్ వస్తుందా? స్టేషన్ వచ్చింది అంటే కర్త ఎవరు? తెలుగు మాస్టర్ కూడా తప్పట్టుకుంటాడు, కర్త తప్పురా అబ్బాయి. స్టేషన్ ఎక్కడికి రాదు కదా, అది ప్లాట్ఫారం, అది జడ పదార్థం. అక్కడికి వచ్చాం. కానీ ఇన్ని కోట్ల మంది అనేక స్టేషన్లో దిగుతూ ఉన్నాం. నేను స్టేషన్కి వచ్చాను అనేవాడిని ఒక్కడిని చూడలేదు నేను, నాతో సహా. పొరపాటున అలా అన్నామనుకో, ఈయనకి ఏదో అయిందంటారు. అంటే లోకం ఎలా ఉంటుంది అంటే అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అది పిచ్చా మంచా కాదు, ఇక్కడ అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది.
అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అందుకే ఆ అలవాటు ప్రకారం మనం మాట్లాడలేదు కాబట్టి మనం పిచ్చాడి కింద జమ కడతాం. అంతేకాని అది నిజం కాదు. విజయవాడ స్టేషన్ ఎక్కడికి రాదు, ఏ స్టేషన్ ఎక్కడికి రాదు, మనం ఎక్కడికి వెడుతూ ఉంటాం కదా. ఇలా మనం తిరిగేసి మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ బలహీన క్షణంలో మోసపడడం ఏంటి? ఆ క్షణం బలహీనం కాదు, మనమే బలహీనం. అంచేత ప్రతి క్షణంలోనూ బలంగా ఉండేలా మన మనస్సును మనం నిగ్రహించుకోవాలి. కానీ ఆ క్షణాలని, ముహూర్తాలని, ప్రయాణాలని తిట్టుకుంటూ కూర్చోవడం తప్పు. మనకి ఏదైనా జరిగిందంటే లేచిన వేళ మంచిది కాదు, లేచిన వేళ అన్నీ మంచిదే, నువ్వు తప్పు డ్రైవింగ్ చేసేవాళ్ళు చూసుకోరాదా? ఈ తప్పు డ్రైవింగ్ గురించి మాట్లాడటం. లేచిన వేళ మంచిది కాదు, తోసేయడమే. లేకపోతే ఎవరో శకునం అడ్డం వచ్చింది తోసేయడమే. లేకపోతే బయలుదేరుతుంటే ఎవరో తుమ్మారు, వాడి మీద తోసేయడమే, వాడు ముక్కు కోసేయడమే. అందుకని మనం సరిగ్గా ప్రయాణం చేయాలి కదా, మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి కదా. ఇలాగ విశ్వం అనేటువంటి బంగారపు మూత మనల్ని మోసం చేస్తుంది, మనం బలహీనులం కాబట్టి దాని గొప్పతనం ఏం లేదు అక్కడ. మరి అదే విశ్వం, ఇన్ని ఆకర్షణలు కలిగిన విశ్వం, ఇన్ని రకాల లోహాలు కలిగిన విశ్వం, నవరత్నాలు కలిగిన విశ్వం, నవగ్రహాలు కలిగిన విశ్వం, నవధాన్యాలు కలిగిన విశ్వం రమణ మహర్షిని మోసం చేయలేకపోయింది, కించిత్తు కూడా మోసం చేయలేకపోయింది. కనీసం గోచి బదులు మేము పట్టుకోచి ఇస్తామండి అని ఒక ఆయన మద్రాసు నుంచి ప్రత్యేకించి స్వయంగా నేసి పట్టుకొచ్చి ఇస్తే, ఈవేళ నువ్వు పట్టుకొచ్చి ఇస్తావు, దాన్ని ఎవడో ఫోటో తీస్తాడు, నాకు ఎందుకు వచ్చిన గొడవ ఇది అన్నాడు ఆయన. అక్కడి నుంచి పట్టుకొచ్చి వల్ల ఈయనకి ఇది వచ్చిందంటారు. అక్కడి నుంచి నువ్వేమో దాని మీద నీ పేరు రాయమంటావు, దానం ఇచ్చిన వాడు ఊరుకోడు కదా. నీ పేరు రాయమంటావు, నేను ఇచ్చానని తెలవాలంటావు. ఒక ఆయన ఫ్యాన్ దానం ఇచ్చాట, తర్వాత చూశాట ఫ్యాన్ తిరుగుతోంది, ఆయన పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ రెక్కల మీద పేరు రాశాట, పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ తిప్పడానికి వీల్లేదన్నట్ట. మరి ఇంకెందుకు ఇచ్చావు? అదంతే, నా పేరు కనపడాలంటే ఫ్యాన్ తిరగద్దు, నేను ఇచ్చాను కదా అంటే ఈయనకి పేరు కనపడడం ముఖ్యం, ఫ్యాన్ తిరగడం ముఖ్యం కాదు ఎక్కడ. అందుకని దాన్ని తిరస్కరించాడు ఆయన. ఇది విశ్వం కప్పేస్తున్న మోసాల నుంచి మనం తప్పించుకోవడం అంటే మన మనస్సు దృఢంగా ఉంటే చాలండి. అందుకోసం అవసరమైతే కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది, కఠినంగా చూడాల్సి వస్తుంది, తప్పేం లేదు, తప్పేం లేదు. రాక్షసాకర్షణ నుంచి మనం బయటపడాలంటే అమ్మవారిలాగా దుర్గా అవతారం ఎత్తవలసిందే అనమ్మా. ఎప్పుడూ శాంతమూర్తిగా ఉంటానంటే అందరూ మన నెత్తి మీద ఎక్కుతారు వచ్చి ఇక్కడ ఎక్కుతారు వచ్చి ఇక్కడ. ఒక్కసారి కంటి చూపు దగ్ధం అయిపోయేలా ఉండాలి, నా దగ్గరికి రావద్దు రావద్దు అంతే. ఎందుకంటే వస్తే తర్వాత ఏం జరుగుతుందో తెలిసి ఇక్కడ. అందుకని ఖచ్చితంగా తిరస్కరించాలి. అలాగే విశ్వం అనే బంగారపు మూత మనల్ని మూసేస్తుంది, మనల్ని మోసగిస్తుంది, భగవంతుణ్ణి కనపడనీయకుండా చేస్తుంది. ఆ భగవంతుడు ఎవడో వేరుగా లేడు, మనమే. నేను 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 అని ఏది లోపల స్ఫురిస్తుందో, స్త్రీలింగం కాదు, పుల్లింగం కాదు, నపుంసకలింగం కాదు, దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఈ జీవం లేవు, ఆ జీవం లేవు, అందరి జీవులకి లోపల పేరు నేనే. అంచేది మొత్తం జీవులన్నిటికీ పేరు ఏదైనా ఉంటే నేను అనేది అసలైన పేరు. దేవుడి పేరు కూడా నేనే, ఇంకో పేరు లేదు. ఏ పేరు పెట్టినా అది పరిమితమే. దేవుడికి అసలైన పేరు ఏది, జీవుడికి అసలైన పేరు ఏది అంటే నేను. నేను అనేది తెలుగులో సర్వనామం. తెలుగు పాఠం చెప్పేటప్పుడు మనకేమంటారు? నామవాచకానికి బదులుగా వాడే పదే సర్వనామం అంటారు. ఇప్పుడు వేదాంతంలో ఏమర్థమైంది? నేను అనే సర్వనామానికి బదులుగా గరికపాటి నరసింహరావు వాడుతున్నాం.
అసలు దీని పేరు నేనే, ఇంకేం లేదు అక్కడ. గరికపాటి నరసింహరావు అనేది మీకు తెలియాలి కాబట్టి ఇంకొకరు మాట్లాడితే వారి పేరు చెబుతారు. అంటే సర్వనామానికి బదులుగా నామవాచకాన్ని వాడుతాం వేదాంతంలో, వ్యాకరణంలో నామవాచకానికి బదులుగా సర్వనామాన్ని వాడుతాం. ఈ చిన్న కిటుకు అర్థమైతే వేదాంతం అంతా అర్థమవుతుంది. దాన్ని కనిపెట్టాలంటే, ఆ మోసాల పాలపడకుండా ఉండాలంటే, సత్యాన్ని కనుగొనాలంటే ఏం చేయాలయ్యా? సారమెరుంగుమా నిగారములంగని మోసపోకుమా. ఓ బంగారు ఆభరణం షాపింగ్ మాల్లోకి వెళ్ళగానే, జ్యువెలరీ షాపులోకి వెళ్ళగానే అక్కడ కనపడింది మనకి. వెంటనే మనకి ఏమనిపిస్తుంది? అన్నీ ఉన్నాయి కానీ ఇది ఒక్కటి లేదు. ఇప్పుడు కొంపలు అంటుకుపోయి ఇది ఒక్కటి లేకపోతే, ఈ మోడల్ లేదు. అది ఆ మోడల్లో డల్ కూడా ఉంది, మనం గ్రహించాలి. ఆ మోడల్ వేయగానే మళ్ళీ డల్ అవుతాం, ఎందుకంటే కొత్త మోడల్ వస్తుంది, అందులో కూడా డల్ ఉంది. ప్రతి మోడల్లో డల్ ఉంది. ఈ మోడల్స్ అన్ని వదిలేస్తే మనం డల్ కాకుండా ఉంటాం. వెంటనే దానికోసం అప్పు చేస్తాం. పైగా ఇవాళ కర్మ ఏమిటంటే ఏమి ఎవరి దగ్గర బయట అప్పు చేయక్కల, అన్ని ఈఎంఐలే. పైగా మనకి వెంటనే నీకు ఈ కాంక్ష పుట్టగానే ఆ షాపు వాడు ఎవడికో సందేశం పంపిస్తాడు, వాడు మనకు యాప్ పంపిస్తాడు, ఊప్ అని. నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో. నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో. ముందు సంపద, తర్వాత సంతాపం. అందుకని వెంటనే తీసుకుంటాం మనం. 1,00,000 రూపాయలే అయినా ఇప్పుడు 10,000 ఇస్తే చాలు. 90,000 ఎవరిస్తారు? మీ ఆడపడుచా, మీ మరదలు, నువ్వే ఇయ్యాలమ్మా. 90,000 ఎవరిస్తారు? అక్కడి నుంచి దానికి ఈఎంఐ పడుతుంది, నెలకు 10,000. ఇది ఒకటి చేరింది ఇక్కడ.